హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకున్న రెసిపీ బిసిబేలేబాత్. ఇది కర్నాటక స్టైల్ స్పెషల్ రెసిపీ. దీన్ని మనం ఇంట్లోనే ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇది లంచ్లోకి డిన్నర్లోకి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈరోజు చేసి చూపిస్తాను. దీన్ని తయారు చేయడం కోసం ముందుగా ఒక కప్పు రైస్కి సగం కప్పు కందిపప్పుని ఇలా నీట్గా కడిగి పెట్టుకోవాలి. అలాగే క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, పచ్చి బఠానీ, టమాటో ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, అలాగే కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. ఉప్పు, పసుపు, కారం, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఆయిల్, బిసిబేలేబాత్ పౌడర్, ఆవాలు, ఇంకా వేరుశనగపప్పు. ముందుగా మనం కడిగి పెట్టుకున్న రైస్ ఇంకా కందిపప్పులో బీన్స్ ముక్కలు, క్యారెట్, ఆలుగడ్డ, అలాగే పచ్చి బఠానీ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఒక కప్పు రైస్కి నాలుగు కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. వీటన్నిటినీ కూడా కుక్కర్లో ఇప్పుడు కుక్కర్ మూత క్లోజ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లో రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇది బిసిబేలేబాత్కి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఈ ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత వేరుశనగపప్పు వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఎండుమిరపకాయలు కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాము. వీటిని కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటో ముక్కలు వేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి కలుపుకొని ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకుందాము. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ముక్కలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండు రసం వేసుకుందాము. ఇప్పుడు కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా ఉడికేటప్పుడు మనం బిసిబేలేబాత్ పౌడర్ను వేసుకోవాలి. ఈ పౌడర్ కూడా దీనిలో మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉడికించే ఉడికింత ఉడికేటప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ ఇంకా వెజిటేబుల్ మిశ్రమాన్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. మనకి రైస్ ఇంకా వెజిటేబుల్ చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇలా అంతా యాడ్ చేసుకున్న తర్వాత నిదానంగా అంతా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇదంతా కూడా స్లో ఫ్లేమ్లో చేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లం యాడ్ చేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. అలాగే చివరిగా పైన ఇంకా ఒక రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. ఈ బిసిబేలేబాత్లో నెయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాము. అంతే అండి, రెడీ అయింది బిసిబేలేబాత్. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. వేడివేడిగా బిసిబేలేబాత్ రెడీ అయింది. దీని టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ బూందీతో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.